మనము ఆరోగ్యంగా ఉండాలంటే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. అది ముమ్మాటికి సత్యం. ఎందుకంటే ఇప్పుడు ఉన్న కాలంలో అనేక రోగాలు, అనేక రకాలైన బ్యాక్టీరియా, అనేక రకాలైన రోగాలు వస్తున్నాయి కనుక నేను బీపీ, షుగర్ వస్తున్నాయి. ఎందుకంటే మనం తీసుకునే ఆరోగ్య సూత్రాలు సరిగా లేక, మనం తీసుకునే ఆహారం బాగా లేక, మనం తినే ఆహారంలో లోపాలు ఉండడం వల్ల అనేక రోగాలు వస్తున్నాయి. దానికి మనం అనుగుణంగా మన లైఫ్ను అంటే మన ఆరోగ్యాన్ని ఎలా రక్షించుకోవాలి అని అనుకోవడంలో మనం చాలా తొందరపాటు, అంటే దాన్ని పట్టించుకోకుండా సంపద, డబ్బుల మీద ఆశతో అనేక రకాలుగా మన బాడీని చాలా దారుణంగా ఎటువంటి ఎక్సర్సైజ్ చేయకుండా, సరైన ఆహారం తీసుకోకుండా మన ఆరోగ్యాన్ని సోమరి పని సోమరితనంగా తయారు చేస్తాం. దానికి అనుగుణంగా నేను అనుకుంటున్నా, నేను ఆరోగ్యమస్తు ఆరోగ్యం మహాభాగ్యం అనుకునే వారికి నేను ఇచ్చే సూచన, నా నా సలహా ఏంటంటే ఉదయాన్నే ఐదింటికి లేవాలి. లేచిన వెంబడే కాలకృత్యాలు చేసుకొని మంచిగా నీట్గా పళ్ళు తోమి తర్వాత ఎక్సర్సైజ్ చేయాలి. ఎక్సర్సైజ్ మామూలు ఒక అర్ధగంట సేపు గంట సేపు చేయాలి. చేసిన తర్వాత రెండు లీటర్ల నీళ్ళు తాగాలి. ఇంటికి వచ్చి మంచిగా నీట్గా రెండు లీటర్ల నీళ్ళు తాగి, తాగినాక మళ్ళా కొంచెం ఏమైనా బాత్రూమ్ రాకుండా కూడా ఒక పది నిమిషాల్లో ఫ్రెష్ అవుతుంది, కడుపు ఫ్రెష్ అవుతుంది, అంతా ఫ్రెష్ అవుతుంది. అప్పుడు మళ్ళీ బాత్రూమ్కి పోయేస్తే ఫ్రీ అవుతుంది, కడుపు ఫ్రీ అవుతుంది. తర్వాత నేను నలభై నుండి నలభై పడిన వరకు ఛాయ్ తాగొద్దు. ఛాయ్ తాగడం వల్ల, చక్కెర వల్ల చాలా రోగాలు వస్తున్నాయని తెలుస్తుంది అందరికీ. అందుకొరకు నేను ఛాయ్ తాగడం లేదు. ఓన్లీ వాటర్ తాగాలి. రెండవది, మొలకెత్తిన విత్తనాలు ఉంటే తినాలి.
లేదంటే మామూలు టిఫిన్ చేయాలి, అంతే. తర్వాత టిఫిన్ చేసిన తర్వాత మనం పన్నెండున్నర ఒకటికి ఒకటికి మధ్యాహ్న భోజనం చేయాలి. తర్వాత సాయంత్రం ఏమైనా తినాలనుకుంటే పండ్లు తినాలి. సాయంత్రం యాపిల్ పండు, దానిమ్మ దానిమ్మ పండు, జామకాయలు తింటే చాలా ఆరోగ్యంగా ఉంటుంది. తర్వాత రాత్రికి ఏడు ఏడు నుండి ఎనిమిది మధ్యలో చపాతీ తిన్నా పర్వాలేదు, కొంచెం అన్నం తినాలి, ఎక్కువ అన్నం తినకూడదు, తక్కువ అన్నం తిని అన్నం తిన్నాక అర్ధ గంట సేపు వాకింగ్ చేయాలి కంపల్సరీ. నలభై ఏళ్ళ నుండి పైబడిన వాళ్ళందరూ కంపల్సరీ హాఫ్ అన్ అవర్ రాత్రి అన్నం తిన్నాక compulsory half an hour walking చేయాలి. చేయడం వల్ల మనం తిన్న ఆహారం చిన్న పొద్దున్న నుండి తిన్న ఆహారం ఒకవేళ వాకింగ్ చేయకుండా ఆఫీసులో కూర్చున్నాం అనుకో, అది మొత్తం అరిగిపోయి కడుపు ఖాళీ అయ్యి కొంచెం ప్రశాంతంగా నిద్ర వస్తుంది. ఇంకా చాలు, మళ్ళీ సేమ్ డైలీ ఇలా చేయడం వల్ల మనకు అంటే యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు అయినా కూడా టాబ్లెట్స్ వేసుకోకుండా ఆరోగ్యంగా ఉంటాం. ఇది నా నా సూచన. నా మేము అట్లా ఉంటున్నాను కనుక మీకు చెప్తున్నాను. ఇది చాలా బాగుంది, మనిషి ప్రశాంతంగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటాం. Thank you.